ముద్దుబిడ్డ దీప్తి ఇరవై ఏళ్ళు పారా అథ్లెటిక్స్ టీ ట్వంటీ ఉమెన్స్లో ఫోర్ హండ్రెడ్ మీటర్స్లో పరుగు పందెంలో కేవలం యాభై ఐదు పాయింట్ ఏడు సెకండ్లలో గోల్డ్ మెడల్ సాధించి రెండు వేల ఇరవై నాలుగు పారా ఒలింపిక్స్లో ఇవాళ ఫైనల్స్కు చేరి వరంగల్ జిల్లా పేరు ప్రఖ్యాతులను ప్రపంచ దేశాలకు చాటే విధంగా తీసుకుపోవడం చాలా సంతోషకరం. వారికి, వారి కుటుంబానికి ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలుపుతూ మరియు కంగ్రాచులేషన్స్. మీ యొక్క కష్టం వృధా పోకుండా ఒక వరంగల్ జిల్లా, వరంగల్ వెస్ట్ నియోజక ఎమ్మెల్యేగా నా బాధ్యత నేను తప్పకుండా నెరవేరుస్తా. మీరు ఫైనల్లో కూడా గోల్డ్ మెడల్ సాధించి పేరు ప్రఖ్యాతి నిలబెట్టాలని చెప్పి ఆశిస్తూ ఆల్ the best. ప్రభుత్వ పక్షాన కూడా మన ప్రియతమ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారితో కూడా మాట్లాడి వారి కుటుంబానికి ఈ పేరు ప్రఖ్యాతులు నిలబెట్టినందుకు తగిన విధంగా న్యాయం జరిగే విధంగా తప్పకుండా మేము కృషి చేస్తాం ఒక వరంగల్ వెస్ట్ ఎమ్మెల్యేగా అని చెప్పి మనం చేస్తాం.